శ్రీమాత్రే నమః. హరివిల్లు ఛానల్కి స్వాగతం. నేను మీ వనజా విశ్వనాథ్ని. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీ అందరూ చూసి ఆనందించి కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. అన్నమాచార్యుల వారి కీర్తన. కొండవేలనెత్తినట్టి గోవింద గోవింద నిన్ను కొండించేరు యశోదకు గోవింద. కొండవేలనెత్తినట్టి గోవింద గోవింద నిన్ను కొండించేరు యశోదకు గోవింద. నిన్ను కొండించేరు యశోదకు గోవింద. గొల్లెతలు మొక్కేరు గోవింద, నీ కొల్లల చీరలిమ్మని గోవిందా. గొల్లెతలు మొక్కేరు గోవిందా, నీ కొల్లల చీరలిమ్మని గోవిందా. గొల్లు వెన్న దొంగిలిగా గోవిందా, గొల్లు వెన్న దొంగిలిగా గోవిందా, నిన్ను కొల్లున నవ్వేరు వీరే గోవిందా. గొల్లు వెన్న దొంగిలిగా గోవిందా, నిన్ను కొల్లున నవ్వేరు వీరే గోవిందా. ఆ కొండవేలనెత్తినట్టి గోవింద గోవింద నిన్ను గుండించేరు యశోదకు గోవిందా. నిన్ను కొండించేరు యశోదకు గోవిందా. గోవులగా చేవేళ గోవిందా, పిల్ల గోవిని వలచిరి గోవిందా. గోవులగా చేవేళ గోవిందా, పిల్ల గోవిని వలచిరి గోవిందా. గోవాలులయ్యమునలో గోవిందా, గోవాలులయ్యమునలో గోవిందా, నీకు కోవరమున్నారురా గోవిందా. గోవాలులయ్యమునలో గోవిందా, నీకు కోవరమున్నారురా గోవిందా. కొండవేలనెత్తినట్టి గోవింద గోవింద నిన్ను కొండించేరు యశోదకు గోవిందా. నిన్ను కొండించేరు యశోదకు గోవిందా.
కొట్టేటి ఉట్ల కింద గోవిందా, నీతో గొట్టెబాటై పెనగేరు గోవిందా. కొట్టేటి ఒట్ల కింద గోవిందా, నీతో గొట్టెబాటై పెనగేరు గోవిందా. గుట్టుతో శ్రీ వెంకటాద్రి గోవిందా, గుట్టుతో శ్రీ వెంకటాద్రి గోవిందా, కూడి గొట్టాన బెట్టేరు బత్తి గోవిందా. గుట్టుతో శ్రీ వెంకటాద్రి గోవిందా, కూడి గొట్టాన బెట్టేరు బత్తి గోవిందా. కొండవేల నెత్తినట్టి గోవింద గోవింద, నిన్ను గొండించేరు యశోదకు గోవిందా. కొండవేల నెత్తినట్టి గోవింద గోవింద, నిన్ను కొండించేరు యశోదకు గోవిందా. నిన్ను కొండించేరు యశోదకు గోవిందా. నిన్ను కొండించేరు యశోదకు గోవిందా. నిన్ను కొండించేరు యశోదకు గోవిందా.